మరి చెప్పినారు లేదు కొడక.
అది మనకి ఫోటోలోనే చిన్నగా నాకు కనబడుతుంది. ఫోటోలోనే తీస్తే
అవును, చిన్న కాసులే కనపడుతుంది.
కానీ అది ఎంత లోతు ఉందన్నది జనాలకు తెలియలేదు.
మన బాబు
ఇప్పుడు పైకి కూడా మనం పెట్టడానికి అవకాశం లేదు. ఇగో చూడు, ఇగో ఒకసారి చూడు. అది ఎవరైనా పెట్టినా చెప్పినా మనల్ని తప్పు అంటారు, కానీ అది కిందనే లోతు చాలా ఉంది.
బాగానే
అది నేనటోడు నేను నేను చెప్తా నమ్మరు.
నమ్మరు. ఆ లారీలు మొత్తం ఆరు ఆరు లారీలు ఆగిపోయినాయి ఆవేళ మొత్తం వాళ్ళందరికీ చెప్పినా. పళ్ళు ఏకరించినారంటే మీ ఇంట్లో ఉన్నారు అలా డ్రైవర్లే.
చూడు చూడు, అది లోతు ఎంత ఉందో. ఒకగా లారీ అలా వెళ్ళిపోద్ది, చెరువులోకి వెళ్ళిపోద్ది
వెళ్ళిపోదా
ఇప్పుడు. అందుకనేసే నేను వచ్చాను, చూశాను. ఇప్పుడు ఇలా సమస్య ఉంది కానీ ఎవరు ఎందుకు మీ ఊర్లో ఏం అడగలేదు?
అంతే కొడక. ఎందుకే నేటి అడుగుతా లారీ వాళ్ళతో చెప్పినా.
చచ్చిపోతే ప్రాణం పోతే
తిరబడిపోనరు తిరబడిపోన్నారా బాబు అంత బండి మీద.
నేను పెడతాను ఇప్పుడు, చెప్తాను స్టేషన్ కంప్లైంట్ పెడతాను. నీకు ఎందుకు ఇదిగో ఎంత లోతు ఉందో తెలుసా? ఇది ఫోటోలోని ఎవరు పెట్టినా చెప్పినా నమ్మలేదు.
అదేది నమ్మరా,
ఇది ఇలా బాగానే ఉంది కదా అనేసి ఎవరో పై అధికారులు కూడా అనేస్తారు.
అలాగే అంటారా? నీకు
నేను ఇప్పుడు నేను నేను చెబితే నేను చెప్పినా నమ్మలేదు.
నోటి మాటలతో చెప్పితే ఎవడు నమ్మడు. నమ్మరా నమ్మరా.